రైతులందరికీ మరియు వీక్షకులందరికీ నమస్కారం అండి. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే పీఎం కిసాన్. పీఎం కిసాన్లో ఒక న్యూ అప్డేట్ వచ్చింది. అదేంటంటే మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవడానికి. గతంలో చాలామంది రైతులకి రాంగ్గా మొబైల్ నెంబర్లు అప్డేట్ అయిపోయి ఉన్నాయి. కొంతమందికి అయితే లేకపోవడం వల్ల, మొబైల్ లేకపోవడం వల్ల పీఎం కిసాన్ అన్నది స్టేటస్ తెలియట్లేదు రాలేని వాళ్ళకి. ఖచ్చితంగా దానికి అప్డేట్ ఉండాలి. అందుకని కేంద్ర ప్రభుత్వం అది గుర్తించి మీకోసం మొబైల్ అప్డేట్ ఇచ్చింది. సో అది ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి మీరు చూద్దరుగండి. ఈ విధంగా పీఎం కిసాన్ అని ఇది పీఎం కిసాన్ సమాన్ నిధి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదిగోండి మనం కొత్తగా వచ్చిన అప్డేట్ వచ్చినటువంటిది ఇది. సో మీకు ఎవరికైనా అవ్వలేకపోతే కనుక నాకు కాల్ చేస్తే నా నెంబర్ ఇస్తాను, నేను మీకు నేను చేసి పెడతాను ఇది. సో లాస్ట్ టైం మీరు ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నాకు నలుగురు రెస్పాండ్ అవ్వడం జరిగింది. అందులో మనం ఇద్దరు సాల్వ్ చేసాము. ఒక్కొక్క ఇద్దరికి ఈ మొబైల్ నెంబర్స్ది ప్రాబ్లం వచ్చింది. సో బై గాడ్ గ్రేస్ ఏంటంటే మనకి షార్ట్ టైంలోనే మనకి ఈ ఆప్షన్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రాబ్లంతో ఎవరైనా బా ఉన్నట్లయితే కనుక నా నెంబర్కి కాల్ చేయండి, నేను ఇది సార్ట్ అవుట్ చేస్తాను మీకు. Thank you. ఈ రైతు పీఎం కిసాన్ని పొందవచ్చు. సంవత్సరానికి ఆరు వేలు ఏదైతే వస్తుందో రైతులకి మనం ఇచ్చేటట్టు చేయొచ్చు. నా వంతుగా నేను ఇది వీడియో చేస్తున్నాను. మీరు మీ వంతుగా మీ రైతులకి, మీకు తెలిసిన రైతులకి వాళ్ళకి షేర్ చేయండి. Thank you.